హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటి తోట అయితే సేల్కి రావడం జరిగింది. ఈ తోట వచ్చేసరికి మొత్తం నాలుగు ఎకరాలండి. కంప్లీట్గా టోటల్ రిజిస్ట్రేషను, ఆల్మోస్ట్ స్క్వేర్ అయితే ఉంటుంది బిట్టు. దీనికి ఒక బోరు, ఒక సర్వీస్ అయితే ఉంది. సాయిల్ వచ్చేసరికి రెడ్ సాయిల్. మొక్క వెరైటీ వచ్చేసరికి ఇవైతే రసాల రసాల మొక్కలు అండి ఇవి. అవైతే బంగినపల్లి. రెండు రకాల మొక్కలు అయితే వేయడం జరిగింది. టోటల్గా ఎక్స్టెండ్ వచ్చేసరికి నాలుగు ఎకరాలు చిల్లర ఉంటుంది పైన. తార్ రోడ్ నుంచి దాదాపుగా ఒక వన్ పాయింట్ ఫైవ్ కేఎం అయితే ఉంటుంది లోపలికి. అది కూడా ఆల్మోస్ట్ ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. కార్ అయితే ఎనీ టైం వచ్చేస్తుంది. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ అండి, ఎన్టీఆర్ డిస్టిక్ అనమాట. ఈ నియర్ తిరువూరు ఉంటుందండి. ఈ టూ సిక్స్టీన్ హెచ్ ఉంది కదా, తిరువూరు నుంచి నూజివీడు రోడ్డు, ఆ రోడ్డుకి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ అండి. ఫార్టీ ఫీట్ రోడ్డు, మట్టి రోడ్డు. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. ఈ మొక్కల వయసు సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు సంవత్సరాల లోపు ఉంటుందండి. ఆల్మోస్ట్ కాపు అయితే స్టార్ట్ అయింది. ఇక దీని లైఫ్ టైం ఎవరైతే తీసుకుంటారో దానికి వచ్చేటువంటి ఫలితం అనేది మనం తీసుకున్న వాళ్ళు అనుభవించవచ్చు. ఇంకా దీనికి లైఫ్ చాలా ఉందండి. దగ్గర దగ్గర థర్టీ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు మనకు హీలింగ్ అనేది వస్తుంది ఈ బిట్ నుంచి. సాయిల్ వచ్చేసరికి రెడ్ సాయిల్, బోర్ ఉంది. ఎకరం కాస్ట్ వచ్చేసరికి వీళ్ళు ట్వంటీ సిక్స్ ల్యాక్స్ వరకు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ అండి. మీకు ఇక ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించండి, మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. సమానం అన్న, క్రాస్ అయింది ఇది.
ఏడా నీకు నేను తిరిగి వచ్చిన.
ఇది క్రాస్ అవుతుంది. కూడా.
తిరువూరు, వేంసూరు, సత్తుపల్లి, అదేవిధంగా విస్సన్నపేట, గంపలగూడెం, నూజివీడు, మధిర పరిసర ప్రాంతాల భూములు అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చండి. నమ్రత రియల్ ఎస్టేట్. మా number nine double five double three double five one four five.